మెదక్ జిల్లా నిజాంపేటలో మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు కామెంట్స్ చేశారు. 100 కోట్ల రూపాయలకు మెదక్ ఎంపీ సీటును కేసీఆర్ అమ్ముకున్నారు. బీఆర్ఎస్ పాలనలాగా కాంగ్రెస్ పాలన కొనసాగుతుంది. 3 నెలల్లో 9,000 కోట్ల అప్పులు చేసిన ఘనత రేవంత్ రెడ్డికే చెల్లుతుంది. కేంద్రం ఇచ్చిన డబ్బులతోనే జీతాలు చెల్లించాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. కేంద్రంలో కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు. తెలంగాణలో కాంగ్రెస్ గెలిస్తే ఏం లాభం లేదు. గతంలో ప్రతిపక్షాలను బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పెడితే నేడు బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెడుతుంది అని కామెంట్స్ చేశారు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్సుమాంజలి. రఘునందన్ రావు టీవీలలో మాట్లాడితే ఎంత కర్కశంగా ఉంటాడో, పక్క పార్టీ వాళ్ళని ఖండించే లోపల ఎంత కర్కశంగా ఉంటాడో, పని చేయకపోతే సొంత పార్టీ వాళ్ళతో కూడా అంతే కర్కశంగా ఉంటాడు. మీ నాన్న మీరు మొదటి తప్పు చేసినప్పుడు మీ నాన్నను మీ అమ్మనో వారిని నువ్వు చేసింది తప్పు అని చెప్పలేదనుకో, భవిష్యత్తులో నువ్వు పెద్ద పేరు మోసినటువంటి నేరగానిగా మారడానికి అవకాశం ఉంది. అందుకని మొదటి అడుగు తప్పు పడితే జీవితకాలం మనం తప్పులే చేసుకుంటూ పోతూ ఉంటాం. పార్టీకి మొదటి అడుగు ఎవరు? పార్టీకి మొదటి అడుగు ఎవరే? కార్యకర్త. రెండో అడుగు ఎవరు? బూత్ అధ్యక్షుడు. ఇప్పుడు ఆ బూత్ అధ్యక్షుల వ్యవస్థ ఊర్లలో కరెక్ట్ లేకపోతే ఎన్ని సమస్యలు వస్తాయో ఒకసారి ఆలోచించు. ఒకటి, రేపు బూత్లో మీరు ఏజెంట్లు కూర్చోవాలి, కూర్చోవాలా వద్దా? ఎన్ని బూత్ కండువా కప్పుకొని అనేక కష్ట నష్టాలను ఓర్చి కూడా కష్టపడుతున్నటువంటి కార్యకర్తలు ఎవరంటే బూత్ స్థాయిలో కష్టపడుతున్నటువంటి కార్యకర్తలు. వాళ్ళని గుర్తించి గౌరవించి వాళ్ళకి సరైనటువంటి ఎంకరేజ్మెంట్ ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు గొప్ప నాయకులుగా ఎదుగుతారు. అంతేనా? నరేంద్ర మోడీ గారు నాన్న 3 సార్లు ఎంపీ, వాళ్ళ అమ్మ 5 సార్లు ముఖ్యమంత్రి కాదు. నరేంద్ర మోడీ గారు ఎక్కడి నుంచి వచ్చిర్రే? ఈ నుంచే వచ్చారు, కార్యకర్తల నుంచి ఎదిగి ఈ దాకా వచ్చిండు. అట్లా మీరు కూడా ఎదగాలని కోరుకుంటాం మేము. కోరుకోవాలా వద్దా? ఒక ఆయన గోవా ముఖ్యమంత్రిగా చేసి పనిచేసి చనిపోయిండు. ఒక ఆయన మనోహర్ పారికర్ అని ఒక ముఖ్యమంత్రి గారు ఉంటారు. విన్నారా పేరు ఎప్పుడైనా? సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు చూసి ఉంటారు. గౌరవనీయులు మనోహర్ పారికర్ గారు అని మొత్తం శరీరానికి అన్ని పైపులు వేసి బ్యాండేజ్లు వేస్తే కూడా లాస్ట్ బెడ్ మీద చెప్తున్నారు. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, చాలా రోజుల నుంచి చూసిరు కదనే, 20 ఏళ్ళ కోలా చూసిరు.
అవును.
ఏమన్నా అయిందా ఆయనతోటి?
కాలే.
ఏమన్నా అయిందా?
కాలే.
ఊర్లలో సామెత చెప్తారు, ఊదు కాలది లేవది.
పేర్లు
రాహుల్ గాంధీ తోటి ఊదు కాలది లేవది.
పేర్లు
మరి దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ మన ఒక మెదక్ ఎంపీ గెలిచిర్రు అనుకో, ఏమన్నా వస్తుందా?
ఏం రాదు.
ఏం చేస్తాడు ఆయన కూడా పోయి రెండు పోల్ట్రీ ఫామ్లు ఉంటే 3 పోల్ట్రీ ఫామ్లు చేసుకుంటాడు, 2 కంపెనీలు ఉంటే 3 కంపెనీలు చేసుకుంటాడు, పై రోజులు చేసుకుంటాడు. మీరంతా బాగా చదువుకున్న వాళ్ళు తమ్మి, మీరే మా వారసులు, మీరే నరేంద్ర మోడీలు, మీరే అమిత్ షాలు, మీరే యోగి ఆదిత్యనాథులు. ఒకటి ఆలోచించు, రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన ముఖ్యమంత్రి అయిన ఈ 100 రోజులలో ఢిల్లీకు ఆయన తెచ్చుకున్న అప్పు దాదాపు 9,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చిండు. 90 రోజులకి 9,000 కోట్ల అప్పు తెచ్చిండు. పైన ఉన్న వాళ్ళు దయదలిస్తే కింద పని నడుతుంది, లేకపోతే జీతాలకు కూడా పైసలు లేవు. నేను చెప్తలే నీ మాట, ఆ రేవంత్ రెడ్డి రవంత్ రెడ్డి చెప్పిండు. ఏమన్నాడు? ఆడ అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా అన్ని ఖాళీ కుండలే ఉన్నాయని చెప్తున్నాడు. చెప్పిండా? మరి ఖాళీ కుండలు ఉన్నాడు సంసారం ఎట్లా చేస్తాడే?
అమ్ముదామంటే పుస్తమెట్టలు కూడా లేవని ఆయనే చెప్తున్నాడు. ఎట్లయితుంది ఆడ పని? అందుకని దయచేసి మళ్ళీ కాంగ్రెస్ అనుకో బీఆర్ఎస్ అనుకో ఓటేసిర్రు అనుకో, ఇక బీఆర్ఎస్ ముచ్చట వాళ్ళైతే గెలుస్తారా?
గెలవరు.
గెలుస్తారా బీఆర్ఎస్ వాళ్ళు?
అయిపోయింది, ఆలేదు.
నేను చెప్పలే ఈ మాట. పెద్దపల్లి ఎంపీ ఒక ఆయన ఉంటుండే వాళ్ళకు, వెంకటేష్ అని. 5 ఏళ్ళ ఎంపీ పదవి కూడా అయిపోలే, ఇంకా 6 నెలలు ఉంది. నాకు వద్దు నీ కారు వద్దురా పోయని కారు దిగి నడుచుకుంటూ పోయిండు. ఆ గోదావరి కన్నా కూలి పని చేసుకుంటే కానీ నీ అమ్మ నీ కారు వద్దు నువ్వు అని దిగిపోయాడు. వేల కోట్లు ఉంటాయి ఇక్కడ. చేవెళ్ళలో ఒక ఆయన ఉంటాడు, రంజిత్ రెడ్డి అని ఒక ఎంపీ ఉంటుండే. చేగుంటలో కూడా పోల్ట్రీ ఫామ్లు పెట్టుకుంటే ఆయన వచ్చి వేల కోట్లు ఆస్తి ఉంటాయి ఆయనకు. అందరికంటే ముందు బీఆర్ఎస్ డిక్లేర్ చేసిన సీట్ ఎవరికంటే రంజిత్ రెడ్డికి. ఆయన ఏమన్నాడు ఎరికైనా, నేను రాను బిడ్డో నీ కార్ల కానీ కారు దిగి ఉరికిండు ఆయన. నీ అమ్మ నీ కారు వద్దు నువ్వు వద్దు నీ దోస్తాను వద్దు అని పోయిండు ఆయన. బీజేపీలోకి వస్తా అన్నాడు, కానీ ఆడ బీజేపీకి ఆల్రెడీ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్లోకి పోయిండు ఆయన. సరే, కారణాలు వేరే ఉండొచ్చు. అట్లా మన పక్కనే మెదక్ పక్కనే జహీరాబాద్ ఉంటుంది. ఉన్నాడా బీబీ పాటిల్ సార్? 10 ఏళ్ళ కోలే బీఆర్ఎస్కి ఉంటాయి. ఒక కూటమి పెట్టుకొని కూటమి తరఫున అభ్యర్థులను పెడుతున్నారు. మరి నరేంద్ర మోడీ గారు ఎవరిని నమ్ముకొని పనిచేస్తుర్రు?
కార్యకర్త.
మన పటాన్ చెరువుకు వచ్చారు నరేంద్ర మోడీ గారు, అవునా? మన మెదక్ పార్లమెంట్ కోసమని మీటింగ్ కోసమని వచ్చారు. నాకు తెలిసి మీలో కొంతమంది ఆ మీటింగ్కి వచ్చారు, వచ్చిర్రా? రైట్. నరేంద్ర మోడీ గారిని అంతకంటే ఒక రోజు ముందు ఆ బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ అనేటువంటి తిట్టిండు. ఏమని తిట్టిండు? అరే ఆయనకు పిల్లలు లేదు, పిల్లలు లేరు, వానికి ఎవరు లేరు, ఆయన కుటుంబమే దిక్కు లేదు, నరేంద్ర మోడీకి ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయో అన్నాడు. మోడీ గారికి తెలుసా కష్టాలు? లాలూ ప్రసాద్ యాదవ్కి తెలుసా కష్టాలు? ఎవరికి తెలుసే?
మోడీ.
మోడీ గారికి తెలుసు కాబట్టి నిజాంపేట కూడా బాత్రూమ్ వచ్చింది. వచ్చిందరా లేదా? గరీబులకు బాత్రూమ్ ఎవరు కట్టించిర్రే? మనం పోయి దరఖాస్తు పెట్టుకొని పద్మాదేవేందర్ రెడ్డి గారు సంతకం పెట్టి కలెక్టర్ గారు ముద్రేసి అప్పుడు పైసలు వచ్చినాయా? కేంద్ర ప్రభుత్వమే ఏ అక్కా చెల్లెళ్ళు అయితే పొద్దున్న లేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 65 ఏళ్ళ తర్వాత పొద్దున్న లేచి మసక మసక చీకట్లో చెంబట్టుకొని చెరువు కట్ట మీదకి పోయేటువంటి అవస్థలో గరీబోళ్ళు ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 65 ఏళ్ల తర్వాత గరీబోళ్ళకు బాత్రూమ్ లేకుండా ఆడపిల్లల ఇజ్జత్ మానం ఖరాబ్ అవుతుందని చెప్పి ఆలోచించినటువంటి నాయకుడు ఎవరు? ఎవరే? మీ ఊర్లలో బాత్రూమ్లు కట్టలే? మరి సప్పుడు చేయరే? కట్టిరా కట్టలేదా? నువ్వు ఊర్లో వేసిన సీసీ రోడ్లకు పైసలు ఎవరు పంపినరు? నరేంద్ర మోడీ గారు పంపిర్రు. ఊర్లలో చెట్లు పెట్టినామని ముచ్చట పెట్టిర్రు. చంద్రశేఖరరావు చెప్తుండే హరితహారం అని చెప్పి. ఎక్కడి పైసలు?
ఎన్ఆర్జిఎస్.
ఎన్ఆర్ఈజిఎస్ కింద నరేంద్ర మోడీ గారు పంపించారు. ఆఖరికి ఆ చెట్టు చుట్టూ పెట్టే ట్రీ గార్డు ఉంటుంది కదనే, ట్రీ గార్డు పైసలు కూడా ఎన్ఆర్ఈజిఎస్ పైసలే. ఊరవతల పల్లె ప్రకృతి వనం అని పెట్టిర్రు, దాని పైసలు ఎన్ఆర్ఈజిఎస్ పైసలే. ఆఖరికి అన్నీ అయిపోయినాక తీసుకుపోయి ఊరవతలు ఎత్తారు కదనే, ఏందది?
శ్మశాన వాటిక.
వైకుంఠధామానికి పైసలు ఇచ్చింది కూడా ఎన్ఆర్ఈజిఎస్ కింద కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. ఇవి మీకు తెలియా?
తెలియదా? తెలుసా? మరి ఇవి పోయిగా ఇంటి ముంగట అరుగు మీద కూర్చొని అవ్వ ఈ లైట్ మేము వేసినాం, ఇగో ఈ సీసీ రోడ్ మేము వేసినాం, ఈ బాత్రూమ్ మేము కట్టించినాం. ఈ ఇక్కడ బాణపురం మధుసూదన్ రెడ్డి అని ఉండే రామాయంపేటలో ఇంకొక ఆయన సారు ఉండేనా? ఆయనకి జరంత అవతలకి పోతే శంకరంపేటలో కామారం సుభాష్ రెడ్డి సార్ అని ఉండే, ఉండేనా? వీళ్ళంతా జై తెలంగాణ అని దెబ్బలు పడ్డోళ్ళే కదనే. వెంకటరామరెడ్డి ఎవడే ఎవడే అంటున్నా? 100 కోట్లు 100 కోట్లు ఇచ్చి టికెట్ కొనుక్కున్నాడంట. అంటే మనకి ఎంత ఇది ఉందనే ఒకసారి అర్థం చేసుకోరు మీరు. రేపు ఊర్లలోకి వచ్చంటే మీరు గరీబ్ వాళ్ళు, మీకు ఇట్లా 1000 రూపాయలు వారేసుకుంటే పోతాం, ఓట్లు కొంటాం అంటారు. వేద్దామా ఓట్లు? ఇలా పడే ఓటు ఎవరి కోసం పడాలి? ఎవరి కోసం పడాలి? వెంకట కుర్చీలు వేసుకొని కూర్చోరమ్మా, నిల్చోద్దు, మీటింగ్ డిస్టర్బ్ అవుతుంది. ఏం చేసిర్రు మోడీ గారు? ఏం చేయలేదా? తోటి చాలా మంది లీడర్లు మందిరం కట్టాడు, ఎలక్షన్లు రాగానే రామ మందిరం అంటాడు, హిందువులు ముస్లింలని విభజిస్తారు అంటారు. కట్టినమా కట్టలేదా రామ మందిరం? ఎవరు కట్టిరే?
మోడీ.
అప్పుడు ప్రతి హిందువు కోరుకున్నాడు ఏమని? రామ మందిర నిర్మాణం జరగాలని. జనవరి 22 మీ నస్కల్లో ఊరందరూ ఒక దగ్గర లేదా? అన్ని పార్టీల వాళ్ళు ఈ కాషాయం కండు వేసుకోలేదా? అన్నదానం చేసిర్రా చేయలేదా? చేసుకుర్రా లేదా? మరి ఇప్పుడు వాళ్ళంతా ఎవరి మనుషులే? పటాన్చెరులో చెప్పారు మోడీ గారు, ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలే నా కుటుంబం అని చెప్పారు. మరి మనం కూడా ఆయన కుటుంబ సభ్యుడు. ఈ గెలుపు ఎవరి కోసం? నరేంద్ర మోడీ గారి కోసం, ఈ దేశం కోసం. ప్రపంచంలో ఎక్కడన్నా మీకు చుట్టాలు ఎవరైనా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఏ దేశం అని చెప్పుకోవడానికి సిగ్గుపడదు, గర్వంగా చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుర్రా? ఎవరి వల్ల చెప్పుకుంటున్నారు? మోడీ గారి వల్ల చెప్పుకుంటున్నారు. ఒక రామ మందిరమే కట్టి సపడే కూకోలే మోడీ గారు. అదే అబుదాబి అని ఒక దేశం ఉంటుంది, ఎవరుంటున్నాడా? 100కి